శ్రీ గురుభ్యో నమః. అందరికీ సంపదలను సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటి మాసం శ్రావణ మాసం. ఈ మాసంలో ఆదిపరాశక్తి వరలక్ష్మీదేవిగా, సర్వమంగళ గౌరీదేవిగా పూజలు అందుకుంటూ ఉంది. ఆ సర్వమంగళాదేవి చల్లని తల్లి. కర్ణాటక రాష్ట్రం మంగుళూరులో కొలువైనటువంటి సర్వమంగళ స్వరూపిణి. ఆమె పేరు మీదుగానే మంగుళూరుకి ఆ పేరు వచ్చింది. ఎలా వచ్చిందంటే, అది ఆమె కృపా దృష్టి సోకిందంటే సకల శుభాలు జరుగుతాయి. ఈ రాష్ట్రంలో అత్యంత పురాతనమైన ఆలయాల్లో ఒకటి శ్రీ మహావిష్ణువు అవతారం, మహాతపస్శాలి పరశురాముడు ప్రతిష్ఠించిన తల్లే ఈ మంగళాదేవి. ఆ తల్లే మంగళాదేవిగా భక్తుల కోరికలు తీరుస్తూ తన కరుణ కటాక్షాలతో యావత్ ప్రపంచాన్ని కాపాడుతోంది. శక్తి స్వరూపిణి అయిన అమ్మవారికి దేవీ నవరాత్రులప్పుడు అంగరంగ వైభవంగా పూజలు జరుగుతాయి. విజయదశమి రోజున విశేష పూజలు, రథోత్సవం జరుగుతాయి. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే, వివాహం ఆలస్యం అవుతున్న వారు ఈ తల్లిని పూజిస్తే వారి వివాహంలో కలుగుతున్నటువంటి ఆటంకాలు తొలగి త్వరగా వివాహం అవుతుందనేది భక్తుల విశ్వాసం. అదేవిధంగా సంతాన సౌభాగ్యం కోసం పరితపిస్తున్న వారు, ఇంకా ఇంట్లో తలపెట్టిన శుభకార్యాలు వివిధ రకాల ఆటంకాల వల్ల వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి కదా, అలా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే ఈ అమ్మవారిని పూజించి విజయదశమి నాడు జరిగే ఆమె రథయాత్రలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులతో తమకు కలుగుతున్న అమంగళాలను తొలగించుకొని మంగళప్రదమైన జీవితాన్ని అనుభవించడం భక్తుల ప్రత్యక్ష అనుభవాలకు, అమ్మవారి అనుగ్రహానికి నిదర్శనం. అటువంటి గొప్ప తల్లి సర్వమంగళాదేవి. అక్కడ ఆలయ సంపద కన్నులు తిప్పుకోనివ్వనంత అద్భుతంగా ఉంటుందట. రథోత్సవం ఈ ఆలయంలో జరిగే ప్రధాన వేడుకల్లో ఒకటి. ఇకపోతే మనకి చారిత్రక కథనం ప్రకారం ఈ దీనికి ఒక కథ ఉందట. అదేంటంటే, పూర్వం ఈ ప్రాంతాన్ని వీరబాహు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు అన్నీ ఉన్న సంతాన భాగ్యం లేదు. దాంతో తన గురువు అయినటువంటి భరద్వాజునికి వెళ్ళి అడుగుతాడు. ఆయన సలహా మేరకు రాజ్యాన్ని బంగారు అనే ఆయనకి అప్పగించి ఆయన వానప్రస్థానికి వెళ్తాడు. ఈ వీరబాహు అన్న ఆయన వెళ్ళిన తర్వాత ఈ రాజ్యాన్ని అప్పగించారు కదా బంగారు రాజుకి. ఈ బంగారు రాజుకి ఈ మంగళాదేవి కల్లో కనిపించి చెబుతుందట. ఏమని చెప్తుంది? నేను నేత్రావతి ఫల్గుని నదుల సంగమంలో ఉన్నానని, తనకొక ఆలయం నిర్మించమని ఆ తల్లి ఆ బంగారు రాజు కల్లో కనబడి చెప్తుంది. ఆ తల్లి ఆనతి ప్రకారం ఆమె కలలో కనిపించి చెప్పిన ఆనవాళ్ల ప్రకారం వెతుక్కుంటూ వెళ్ళినటువంటి ఈ బంగారు రాజుకి అమ్మవారి విగ్రహం కనిపించడంతో అక్కడే ఆమెకు ఒక ఆలయాన్ని నిర్మిస్తాడు. అతని కోరిక మేరకు అమ్మ వీరబాహుకి సంతానాన్ని ప్రసాదిస్తుంది. ఎందుకంటే ఆయన దానికోసమే కదా వానప్రస్థానికి వెళ్ళి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఈ బంగారు రాజు గారు కోరుకుంటాడు, తల్లి ఆ వీరబాహు అనే రాజుకి సంతానాన్ని ప్రసాదించు అంటే ఆ తల్లి అనుగ్రహిస్తుంది. ఆ తర్వాత కాలంలో కుందవర్మ అనే రాజు మత్స్యేంద్రనాథుడు, గోరఖనాథుడు అనే ఇద్దరు పేర్లు, ఇద్దరు అనమాట. వాళ్ళిద్దరూ ఆ గురువుల ఆశీస్సులతో ఈ ఆలయాన్ని ఈ కుందవర్మ అనే ఆయన మళ్ళీ పునర్నిర్మించాడనమాట ఆ బంగారు రాజు తర్వాత. ఇది అలనాటి చరిత్రకు ఆధారం అయితే ఈ మంగుళూరు ప్రస్తుత స్థితిగతులేంటి? ఈ బెంగళూరుకు పశ్చిమంగా మూడు వందల యాభై కిలోమీటర్ల విస్తీర్ణంలో అలరారేటటువంటి నగరం ఈ మంగుళూరు. కర్ణాటకలో అతి ముఖ్యమైన రేవు పట్టణం ఇది. కోరికలను తీర్చే కొంగు బంగారంగా పేరొందినటువంటి మంగళాదేవి ఇక్కడే కొలువైంది. ఆ అమ్మ పేరు మీద ఏర్పడిందే ఈ పట్టణం. నేత్రావతి నదీ జలాలు, గురువురా నదీ జలాలు ఇక్కడే సముద్రంలో కలుస్తూ ఉంటాయి. ఈ నగరానికి మంగుళూరు అనే పేరు రావడానికి వెనకాల ఇంకో కథ కూడా ఉందిట. అదేంటంటే ఇక్కడ కొలువై ఉన్న మంగళాదేవి ఆలయాన్ని నాథవంశీయుడైన మత్స్యేంద్రనాథుడు నిర్మించాట. ఒకసారి ఈ మత్స్యేంద్రనాథుడు కేరళ రాజకుమారి అయినటువంటి పరిమళతో కలిసి ఇక్కడికి వచ్చాడు. ఈవిడనే ఈ పరిమళనే ప్రేమలాదేవి అని కూడా పిలిచేవాళ్ళట. అయితే ఆ తర్వాత ఆమె ఈ నాథ మతాన్ని స్వీకరించి మత్స్యేంద్రునితోనే ఉండిపోతుంది ఆ పరిమళ. మతం మారిన తర్వాత మత్స్యేంద్రుడు ఆమెకు మంగళాదేవి అని పేరు మారుస్తాడు. ఈ మంగళాదేవి చనిపోయిన తర్వాత ఆమె జ్ఞాపకార్థం ఇక్కడ బోలార్ అనే ప్రాంతం ఉందిట. ఆ ప్రాంతంలో మంగళాదేవి ఆలయాన్ని నిర్మించాడు అని చెప్పి చెప్తారు. అంటే టూకీగా మంగుళూరుకు పూర్వ చరిత్ర ఇదన్నమాట. ఈ విధంగా అలా వచ్చిందనమాట. అంటే రకరకాల కథలు వస్తాయి, అందులో ఇదొక్కదనమాట. హిందూ చరిత్రలో ఇది చాలా పురాతన పౌరాణిక ప్రాశస్త్యం కలిగినటువంటి పట్టణం. రామాయణ కాలంలో శ్రీరాముడు ఈ నగరాన్ని పరిపాలించినట్లు పౌరాణిక ఆధారాలు ఉన్నాయని చెప్తారు. మహాభారత కాలంలో కూడా పాండవుల్లో చివరివాడైన సహదేవుడు ఈ నగరాన్ని పరిపాలించాడని చెప్తారు. ఇంకా పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు కూడా దేశాటన చేస్తున్న కాలంలో గోకర్ణం నుంచి ఆదూరు వెడుతూ మార్గమధ్యంలో ఇక్కడే విడిది చేశారని కూడా మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది. ఇలా ఇంకా ఎంతోమంది రాజుల ఏలుబడిలో సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి మంగుళూరు చుట్టుపక్కల ఎన్నో దర్శనీయ స్థలాలు ఎన్నో ఉన్నాయి. ఈ పట్టణాన్ని ఆనుకుని ఉన్న అనేక ప్రాంతాల్లో ఇప్పటికీ చారిత్రక శిథిలాలు, వాటి ఆనవాళ్ళు అనేకం మనకి ఎంతో ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. సుందరవనాలకు పెట్టింది పేరు కర్ణాటక. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ మంగుళూరు చుట్టుపక్కల ఉన్న అటవీ ప్రాంతం కూడా ఎంతో మనోహరంగా ఉంటుందట. వెళ్ళిన వాళ్ళు అవి కూడా చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు ఏంటి అంటే కుద్రోలి గోరఖనాథ్ ఆలయం, ఖాద్రి మంజునాథ ఆలయం, కటీల్ శ్రీ దుర్గా పరమేశ్వరి ఆలయం, సోమేశ్వరాలయం, పొలాలి రాజరాజేశ్వరి ఆలయం, శ్రీ వెంకటరమణ ఆలయం, శ్రీసరావు గ మహాగణపతి ఆలయం, శ్రీ అనంత పద్మనాభాలయం, ఇటువంటి పుణ్యస్థలాలు ఇంకా చాలా ఉన్నాయనుకోండి. నేను ఇంతవరకు చెప్పాను పుణ్యస్థలాల వరకు. అటువంటి సర్వమంగళాదేవి వెలసినటువంటి ఆ తల్లి సర్వమంగళగా పూజలు అందుకుంటూ కూడా శక్తిపీఠాల్లో ఒకటైనటువంటి గిరిజాదేవిగా వెలిసిన ప్రాంతమే ఒడ్యానం. గిరిజ, గిరిజ అంటే గిరి, గిరికి జనించినది, గిరికి జన్మించినది. గిరి అంటే హిమవంతుడు, హిమవంతునికి జన్మించినది హైమవతి అంటాం. ఇక్కడ మనం గిరిజ. ఆ తల్లి జన్మించినది మొదలు జటాధారిపై మనసు నిలిపి ధ్యానంతో కొలిచేది. విరజానది పాపులను పుణ్యులను చేసే పావన జలప్రవాహం. ఓడ్యానం అంటే అసలు ఓడ్రదేశం, అదే నేటి ఒరిస్సా రాష్ట్రం. ఈ రాష్ట్రంలో కటక్ సమీపంలో వైతరణి నది ఉంది. వైతరణికి అర్థం ఏంటంటే మరణం తర్వాత న్యాయ నిర్ణయం కోసం యమలోక ప్రయాణం చేసేటప్పుడు దారిలో వచ్చే నది అని. ఇక్కడ వైతరణి నది పిండ ప్రదానాలకు, పితృదేవతార్చనలకు ప్రశస్తమైందని పురాణాలు చెప్తున్నాయి. అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటిగా ప్రతీతి, నాభిగైగా కూడా పిలుస్తారు. హైందవులు తమ పితృదేవతలకు పిండ ప్రదానాలు చేసుకుంటూ ఉంటారు. ఈ ఒరిస్సా రాష్ట్రానికి ఈశాన్య దిశగా జాజ్పూర్ జిల్లా ఉంది. జిల్లా ముఖ్య కేంద్రం జాజ్పూర్ పట్టణం. ఈ క్షేత్రాన్ని అష్టాదశ శక్తిపీఠాల్లో పదకొండవదిగా గిరిజాదేవి పీఠంగా చెప్తారు. స్థానికులు ఈ మాతను విరజాదేవిగా కొలుస్తారు. ఈ జాజ్పూరు చాలా పురాతనమైనటువంటి పట్టణం. ఈ పవిత్రమైన వైతరణి నది ఒడ్డున ఉన్నటువంటి ఈ జాజ్పూర్ను వైతరణి పట్టణంగా కూడా పిలుస్తారు అన్నమాట. ఈ ప్రాచీన కాలంలో ఈ పట్టణము రాజుల మత రాజధానిగా కూడా వెలసిల్లింది.
కళింగ గాంగ వంశము, దత్తవంశము, సోమవంశీ వంశము మొదలగు రాజుల కాలంలో ఈ క్షేత్రం ఎంతో అభివృద్ధి చెందింది. ఈ క్షేత్రాన్ని ఇంకా ఏమని పిలుస్తారు? గద గదక్షేత్రం, నాభిక్షేత్రం, విరాజక్షేత్రం, బ్రహ్మక్షేత్రం, విరాజ తీర్థం, వైతరణి తీర్థం అనే మొదలైన పేర్లతో కూడా భక్తులు కొలుచుకుంటూ ఉంటారు ఆ క్షేత్రాన్ని. ఈ జాజ్పూర్లో శక్తిపీఠంతో పాటు శైవ మతానికి చెందిన ఎన్నో శివలింగాలు, వైష్ణవ మతానికి చెందిన ఆలయాలు, తీర్థాలు కూడా ఉన్నాయి. ఈ క్షేత్రము తాంత్రిక పీఠంగా కూడా ప్రసిద్ధి పొందింది. తంత్రశాస్త్రానికి సంబంధించిన పూజలు నిర్వహిస్తూ ఉంటా ఉంటారు ఇక్కడ. జాజ్పూర్ ప్రాంతంలో హైందవ మతంతో పాటు బౌద్ధ మతం, జైన మతం కూడా అభివృద్ధి చెందినట్లు మనకి శాసనాల ద్వారా తెలుస్తుంది. జిల్లాలోని ఈ రత్నగిరి, ఉదయగిరి ఈ రెండు బౌద్ధ మతానికి ముఖ్య కేంద్రాలుగా ఉండేవి. పదమూడు వందల అరవై నుండి అరవై మళ్ళీ పదిహేను వందల అరవై ఎనిమిది ఈ సంవత్సరాల్లో మహమ్మదీయులు చేసిన దారుణ మారణకాండలో హైందవ దేవాలయాలు నేలమట్టం చే చేయబడ్డాయి. అలా చేయగా ఆ నేలమట్టమైన శకలాల మీద మరలా కొన్ని ఆలయాలు పునరుద్ధరణ జరిగాయి. మరికొన్ని ఆలయాలు క్షీణదశకు చేరుకున్నాయి. చేరగా ఇంకా ఏమేమి ఉన్నాయి? నరసింహదేవ్, సోమదత్త, ప్రతాపరుద్రదేవ్, యయాతిరాజు కాలంలో మళ్ళీ వాటిని పునర్నిర్మాణాలు చేశారు. ఈ జాజ్పూర్ బస్టాండ్ నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో బింజాపూర్ పోయే రోడ్డు మార్గంలో బ్రహ్మకుండం దగ్గర విరజాదేవి ఆలయం ఉంది. నేటి ఆలయ నిర్మాణం పద్దెనిమిదవ శతాబ్దంలో జరిగిందనమాట. ఆలయ ప్రాకారంలో నాభిగయ, ఇన్నేశ్వర శివాలయం, హనుమాన్ మందిరం, డోల మండపం, భైరవ, కార్తికేయ, గదాధర్తో పాటు నూట ఎనిమిది శివలింగాలు, విష్ణు రూపాలు కూడా దర్శించవచ్చు. ఆలయ గర్భగుడిలో విరజాదేవి మహా తేజో మహిమతో అలరారుతూ ఉంటుంది. అమ్మవారి స్వరూపం దేదీప్యమానంగా, తేజోవంతంగా, శాంతమూర్తిగా కనిపించి మహామహిమోపేతమైనటువంటి శక్తి స్వరూపిణిగా దర్శనమిస్తుంది ఆ తల్లి. సతీదేవి యొక్క నాభిస్థానం పట్టం చేత దీనిని మహాశక్తి పీఠంగా పరిగణిస్తారు. అంతేకాకుండా ఇది నాభిక్షేత్రంగా కూడా ప్రఖ్యాతి చెందింది. ఆలయ ప్రాకారం సింహద్వారం శోభతో నయనానందకరంగా దర్శనమిస్తాయి. గుప్తుల కాలం నాటి విరజాదేవి విగ్రహం రెండు చేతులు కలిగిన మహిషాసురమర్దినిగా ఉంటుంది. రాక్షస శక్తి అయినటువంటి ఏనుబోతును అమ్మవారు తన ఎడమకాలితో తొక్కి కుడి చేతిలోని త్రిశూలంను ఏనుబోతు శరీరంలో గుచ్చి, ఏనుబోతు అంటే మహిషాసురు, అంటే మహిషాసురుడు అనమాట.
ఆ మహిషా ఆ ఏనుబోతు తోకను ఎడమ చేత్తో పుచ్చుకుని నిల్చుని ఉంటుంది. ఇటువంటి మహిషాసురమర్దని రూపం యొక్క నకలు అంటే ఇంకొక ప్రతి జగన్నాథాలయ ప్రాకారంలో ఉందిట. వాయువ్య వైపున గల ముక్తీశ్వర ఆలయం నందు కూడా చూడొచ్చట ఇది. అంటే భారతదేశంలో మరెక్కడ ఇటువంటి మహిషాసురమర్దని రూపాన్ని మనం దర్శించలేము, ఇక్కడ ఒక్క చోట చూడగలమన్నమాట. ఇంకా ఈ ఒడిశా రాష్ట్రం ముప్పై జిల్లాల్లో జైపూర్ ఒకటి. ఇది చారిత్రాత్మకంగా యాత్రాస్థలం కూడా. ఒకప్పుడు జైపూర్ పట్టణం కళింగ రాజ్యానికి రాజధానిగా ఉండేది. ఇది ప్రస్తుతం పురాతత్వ పరిశోధన కేంద్రంగా ఉంది. ఈ జిల్లాలో విరజాదేవి శక్తిపీఠాల్లో ఒకటిగా గుర్తించబడుతుంది. ఇంకా జిల్లాలో విరజాదేవి ఆలయాలు, జంగ్య బరాహ అంటే మహావిష్ణువు యొక్క వరాహ అవతారం, సప్తమాతృక ఆలయాలు, ఇంకా మతాలయాలు వైతరణి నదీ తీరంలో ఉన్నాయట. ఇంకా జిల్లాలో అశోక్ నగర్, చంద్రఖోల్, చతియా, గోకర్ణిక, కురంస, మహావినాయక్, పతరాజపూర్, రత్నగిరి, ఉదయగిరి ఈ రెండు కూడా ఒరిస్సాలో ఉన్నవే. సత్యపిర, సింగాపూర్, వ్యాస్ సరోవర్, తర్వాత ఇంకా బరుణేశ్వర్ పీఠం, ఇవన్నీ కూడా పర్యాటక పర్యాటక స్థలాలన్నమాట. అంటే ప్రయాణికుల్ని ఆకర్షించే ప్రాంతాలు ఇవన్నీ కూడా. అంతేకాకుండా ఈ జిల్లాలో పరిశ్రమాభివృద్ధికి సహకరించే ఖనిజాలు, సహజ వనరులు కూడా ఎన్నో ఉన్నాయి. ఈ ఒరిస్సాలో ఉన్నటువంటి జాజ్పూర్లో విరజాదేవి ఆలయాన్నే శక్తిపీఠంగా జ్ఞానులు భావిస్తారు. అమ్మవారి నాభి నాభిభాగం ఇక్కడే పడిందని ఒక విశ్వాసం, అందుకే శక్తిపీఠం అని పేరు వచ్చింది. దీనికి ఓఢ్యాన పీఠం అని కూడా పేరు. ఇక్కడ అమ్మవారిని విరజాదేవని, శివుణ్ణి జగన్నాథుడు అని భక్తులు కొలుస్తారు. అమ్మవారిని విమలాంబిక అని కూడా పిలుస్తారు. ఈ గుప్తవంశపు రాజులు మొట్టమొదట ఆలయాన్ని నిర్మించారు. ఆ తర్వాత చంద్రవంశానికి చెందినటువంటి కాందిహార్ రెండవ యయాతి అద్భుతమైన ఆలయాన్ని కట్టించాట. తర్వాత యాభై ఎనిమిది పదిహేను వందల యాభై ఎనిమిదిలో ఆఫ్ఘన్ల దండయాత్రలో ఈ ఆలయం ధ్వంసమైపోయింది. పంతొమ్మిదవ శతాబ్దంలో జైపూర్ రాజు సుదర్శన మహాపాత్ర ఇప్పుడు మనం చూస్తున్న ఆలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం ఎత్తు యా డెబ్భై అడుగులు. పద్మపీఠంపై ఆలయం నిర్మింపబడింది. నాలుగో శతాబ్ది నుండి పదిహేనవ శతాబ్ది వరకు అనేక మంది రాజులు అనేక శివలింగాలను ప్రతిష్ఠించారు. అందులో ఏం ముఖ్యమైనవి ఈశానేశ్వర, భూపేశ్వర, మృత్యుంజయేశ్వర లింగాలు ముఖ్యమైనవి. నూట పదేళ్ల క్రితం ఆలయానికి కాంపౌండ్ వాల్ను భికారి అనే భికారీ దాస్ అనే సాధు సంకల్పంతో నిర్మాణం జరిగిందట. దీని గోడలపై ఎనిమిది పది శతాబ్దపు భౌమాకార శిల్పాలు కనువిందు చేస్తాయట. సింహద్వారం చూడముచ్చటగా ఉంటుందట. నేను చూడలేదు, చూసిన వాళ్ళకి ఇదంతా తెలిసే ఉంటుంది. ఇది నాభిగయా క్షేత్రం.
కాబట్టి ఇక్కడికి వచ్చే భక్తులు చాలామంది ఈ ఆలయ ప్రాంగణంలోని ఒక బావి దగ్గర పితృదేవతలకు పిండ ప్రదానాలు చేస్తారు. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే కాశీకి వెళ్ళి చేరుతుందని భక్తుల విశ్వాసం. ఈ నాభికుండంలో రోజుకో రోజులో అసంఖ్యాకంగా పిండ ప్రదాన తర్పణ కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ నీటి మట్టం పెరగదు, తగ్గదట, అలాగే ఉంటుంది. ఇంతవరకు నీరు ఇంకిపోలేదట. నాలుగు ఐదు అడుగుల లోతున నీరు ఎప్పుడూ అదే స్థాయిలో ఉండటం విశేషం. ఈ గుడికి సమీపంలో వైతరణి నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ నది ఒడ్డునే యమధర్మరాజు ఆలయం కూడా ఉంది. ఇంకొంచెం దూరంలో శ్వేతవరాహస్వామి ఆలయం కూడా ఉంటుంది. భువనేశ్వర్లోని జగన్నాథస్వామి వారి ఆలయం ఆలయంతో పోలిస్తే ఈ ఆలయం చాలా చిన్నది. ఈ నది ఒడ్డునే యమధర్మరాజు ఆలయం కూడా ఉంటుంది కదా. అయితే ఇక్కడ భువనేశ్వర్లో ఇంకొక విశేషం ఏంటి అంటే భువనేశ్వరి మాత. అయితే ఇప్పుడు ఇది మనం ఓడ్యానం గిరిజాదేవి గురించి కదా చెప్పుకుంటున్నాం. ఈ భువనేశ్వరి మాత ఆలయము అది ఎలా వచ్చింది అనేది ఇందులో నుంచి వస్తుంది. అది కూడా చెప్తాను ఎట్లా వస్తుంది అనేది. ఈ భువనేశ్వరి మాత యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి ఈ తల్లి యొక్క విశిష్టత ఏంటి, ఆవిడ మహత్యం ఏంటనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఈ ఓడ్యానం, ఓడ్యానం గిరిజాదేవి కదా. ఓడ్యానం అంటే ఓడ్ర దేశం. ఇది వరకు మనం ఒరిస్సా అనేవాళ్ళం దీన్ని. ఇప్పుడు అది ఒడిస్సా కింద పేరు మార్చుకున్నారు. ఓడ్యానం కదా, ఓడ్యానం నుంచి వచ్చిందే ఒడిస్సా, అలాగే ఒడిస్సా అని మార్చుకున్నారు. ఇప్పుడు మనం ఓడ్యానం అనగానే ఇంకా మిగతా పీఠాలు కూడా వస్తాయి. అవేంటి ఓడ్యానం అన్నప్పుడు మనకి జాలంధర, పూర్ణగిరి, కామగిరి ఇవి కూడా ఓడ్యానం అంటాం కదా. ఆ ఓడ్యానం వేరు, ఈ ఓడ్యానం వేరు. కానీ ఈ గిరిజాదేవి పీఠం ఆ ఓడ్యాన పీఠంలోకి తీసుకెళ్ళకూడదు. అంటే ఓడ్యానం అంటే ఓడ్ర దేశం, ఒరిస్సా అనే అర్థం అన్నమాట. ఓడ్యానే జాలంధర పీఠం అని అన్నప్పుడు ఈ గిరిజాదేవి పీఠం అందులోకి వెళ్ళదు, ఆ ఓడ్యానం ఇందులోకి రాదు, దేనికదే అన్నమాట. అందుకని ఇక్కడ ఓడ్ర దేశం అనే అర్థంలోనే మనం ఈ తల్లిని, ఈ పీఠాన్ని మనం చెప్పుకోవాలి. ఈ రాష్ట్రంలో, ఈ ఒడిశా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ తల్లి గిరిజాదేవి, అక్కడ వాళ్ళందరూ విరజాదేవి అంటారు కదా. అయితే ఇక్కడ వైతరణి నది ఉంది కదా. వైతరణి అంటే మనం ఇందాక చెప్పుకున్నాం ఒక అర్థం. అసలు ఇంకొక అర్థం ఏంటి అంటే విశేషంగా తరింపచేసేది వైతరణి. ఈ తల్లిని విరజ అని, విమల అని ఇలా పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు, కొలుచుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా ఇలాంటి పేర్లే పెట్టుకుంటారు. అయితే ఈ ఒరిస్సా రాజధాని భువనేశ్వర్. అక్కడ భువనేశ్వర్, ఆ భువనేశ్వర్లో అక్కడ స్వయంభూ స్వరూపంగా భువనేశ్వరుడు అక్కడ వెలిసి ఉన్నాడు. ఆయన ఈశ్వరుడు భువనేశ్వరుడు అనే పేరుతో వెలిసి ఉన్నాడు స్వయంభూ లింగ స్వరూపంగా. ఆ పక్కనే భువనేశ్వరి దేవి ఉంది. అది ఒక శక్తి క్షేత్రం అన్నమాట. ఈ క్షేత్రంలో ఒక విశేషం ఉంది. అదేంటంటే అక్కడ ఆ తల్లి దగ్గర ఒక ముగ్గు వేసినట్లు ఉంటుందట. ఒక ప్రదేశం ఉంటుంది ఆ అమ్మవారి దగ్గర. అంటే ఇప్పుడు మనం ఎంత అంటే ఇప్పుడు టైల్స్ ఉన్నాయి కదా, మనం ఇంట్లో వేసుకుంటాము టైల్స్, అలా ఒక పలకలాగా ఉంటుందట. అక్కడే ఆ దాని మీద ఆ పక్కన దానికి ముగ్గు వేసినట్లు రంధ్రాలు ఉంటాయి ఆ పలకకి. ఆ రంధ్రాలు ఉన్న పలక మీద అక్కడ పువ్వులు వేస్తూ ఉంటారట. అంటే వెళ్ళిన వాళ్ళకి ఇది కూడా తెలుస్తుంది, అటువైపు వెళ్ళిన వాళ్ళకి అక్కడ పువ్వులు వేస్తూ ఉంటారు. ఎందుకు వేస్తారో మామూలుగా చూస్తే ఎవరికి అర్థం కాదు. అది ఎందుకు వేస్తున్నారంటే దాని కింద భువనేశ్వరి యంత్రం ఉందట. ఆ యంత్రపీఠం అక్కడ ఉందన్నమాట ఆ పలక కింద. అది అక్కడ విశేషం. అక్కడ కనపడుతున్న ఆ ఆలయంలో అమ్మవారు ఉన్నారు, కానీ అక్కడ అసలు యంత్రం శక్తి అక్కడ ఉందన్నమాట. ఆ పలక ఉన్న చోట ఉందన్నమాట అసలు శక్తి. అయితే ఇక్కడ ఈ తల్లి యొక్క విశేషం ఏంటంటే ఈ భువనేశ్వరి అమ్మవారి మంత్రాన్ని ఉపాసన చేస్తూ ఉన్నప్పుడు ఎవరు కావ్యకంఠ గణపతి ముని, మనకి రమణ మహర్షి చరిత్ర చదువుకున్నప్పుడు ఈయన వస్తూ ఉంటారు కదా, ఆయన ఉమా సహస్రాన్ని రచించింది ఆయనే. ఈయన భువనేశ్వరి మంత్రాన్ని, అమ్మవారి మంత్రాన్ని ఉపాసన చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆ గణపతి ముని వాళ్ళు ఆయన కేవలం అటుకులు మాత్రమే అప్పుడప్పుడు తీసుకుంటూ తపస్సు చేసేవాళ్ళట. అక్కడ కూర్చుని తపస్సు చేస్తున్నప్పుడు అలాగా ఆ తపస్సు చేసినప్పుడు ఏమైంది, కొంతకాలం అయ్యేటప్పటికి చేయగా చేయగా శరీరం క్షీణించిపోతూ ఉంటుంది కదా, ఒక విధమైనటువంటి తేలిక దశకి వెళ్ళి ఆయన పడిపోతాడనమాట. పడిపోయినప్పుడు అప్పుడు ఒక విచిత్రం జరుగుతుంది. ఏంటంటే అది ఆ అమ్మవారి, ఆ భువనేశ్వరి అమ్మవారి విగ్రహంలో నుంచి అమ్మవారు బయటికి వచ్చి పాయసం ఇచ్చి తినిపించారట ఆ మహానుభావుడికి. చూడండి, అంత గొప్ప క్షేత్రం అది. ఇది ఒరిస్సాలోని భువనేశ్వరి క్షేత్రంలో జరిగింది. అసలు ఆ తల్లి ఎవరు? భువనేశ్వరి అంటే హిందూ దేవత పార్వతీదేవి. భువనేశ్వరి పరమ పవి పరమమైనది, శాంతిమయమైనది. కాళీ, తార, సుందరి వీళ్ళ యొక్క ప్రకాశానికి భువనేశ్వరి తెరలాంటిది. దశ మహావిద్యలు, వామ, కౌళ సాంప్రదాయాలకు చెందినది ఈ తల్లి. వామ కౌళములు కేవలం సిద్ధపురుషులకే కానీ సామాన్యులకు కాదవి. పరమదేవత అనుగ్రహం పరిపూర్ణంగా పొందాలి అంటే, ఆ పరదేవత అనుగ్రహం పొందాలి అనుకుంటే కనుక సాంప్రదాయ పరంపరాగతంగా వస్తున్నటువంటి ఆ దేవి యంత్ర మంత్ర తంత్ర పూజ కల్పనాసారము విధి విధానం తెలుసుకుని అర్చించి దేవి కృపకు పాత్రలు కావలసి ఉంటుందన్నమాట. అంటే సాంప్రదాయబద్ధంగా అంటే వాళ్ళ వంశానుక్రమంగా వస్తున్నటువంటి మంత్రాలను ఉపాసన చేయాలన్నమాట.
అలా చేస్తే ఆ తల్లి అనుగ్రహిస్తుంది. మహామాయ అయినటువంటి భువనేశ్వరి దేవి దశ మహావిద్యలలో నాలుగవ విధి. భువనేశ్వరి అంటే విశ్వమంతటికీ మహారాజ్ఞి. భువనేశ్వరి బీజం హ్రీం. దీనినే మాయా బీజం అని కూడా అంటారు. మంత్రశాస్త్ర పరిభాషలో హృల్లేఖ అంటారనమాట. అంటే సమస్త భువనాలకు అధీశ్వరి అయినటువంటి ఈ దేవత ఉదయించే సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటుంది. కిరీటం మీద చంద్రకళ, మూడు కన్నులు, చిరునవ్వు ఆమెకు అలంకారాలు. నాలుగు చేతుల్లో పాశాంకుశాలను, వరద అభయముద్రలను దాల్చి ఉంటుంది ఆ తల్లి. ఈమె పరమశాంత స్వరూపిణి. పరమాం శాంతిం కామయ మానో భువనేశ్వరి ముపాసీత. సర్వజీవులు అంతిమంగా కోరేది శాంతి, సమస్థితిని పొందాలి అని. ఈ శమంలో ఆనందం ఉంది. ఆ ఆనందం ప్రేమకు లక్షణం. ఆ తల్లి సమస్త విశ్వాన్ని ప్రేమతో చూస్తూ ఉంటుంది. అందుకే ఆమెను ఋషులు ఈ విధంగా స్తుతించారు. ఏమని? పరమాం శాంతిం కామయమానో భువనేశ్వరి ముపాసీత అని స్తుతించారు. దయామయ అయినటువంటి ఆమె చూపుల వల్ల భక్తులు కుబేరునితో సమానమైనటువంటి సంపదలను పొందుతారు. త్రిమూర్తులు ఆమె చేతనే సృష్టింపబడ్డారు. బ్రహ్మకు సృష్టి శక్తిని, విష్ణువుకు స్థితి శక్తిని, మహేశ్వరునకు సంహార శక్తిని ఆమె ప్రసాదించింది. త్రిమూర్తులకు అతీతమైనటువంటి ఒక మహాశక్తిగా కామేశ్వరుని, భువనేశ్వరుని భావించవలసి ఉంటుంది. తనను ఉపాసించే వారికి ఆమె ఇంద్రియ విజయాన్ని ప్రసాదిస్తుంది. జీవులలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు అనే ఏనుగును అంకుశంతో లొంగదీసుకున్నట్లుగా వాటిని లొంగదీసి శాంతిని ప్రసాదిస్తుంది ఆ తల్లి. హ్రీంకార బీజ రూపిణిగా, మహామాయగా, శక్తిగా ఏకాక్షరి కానీ త్ర్యక్షరి కానీ స్వీకరించి సాంప్రదాయ క్రమంలో సాధన చేస్తే ఆ భువనేశ్వరి కరుణ తప్పకుండా కలుగుతుంది. అంత గొప్ప క్షేత్రము ఇది. ఇంకా మనకి ఈ క్షేత్రంలో చెప్పుకోవాల్సినటువంటి ఇంకా ముఖ్యమైనవి ఏంటి అంటే, ఇక్కడ కాలాచంద్ అనే ఒక బ్రాహ్మణుడు భారీ శరీరంతో నల్లని కొండను పోలినట్టు ఉంటావాట. ఈ కాలాచంద్ను కాలాపహాడి అంటే నల్ల పర్వతంగా ఒరిస్సాలోని రాష్ట్రంలోని ప్రజలందరూ పిలిచేవాళ్ళు. ఇతనిపై నాటకాలు, పాటలు మొదలైనవన్నీ కూడా పాడుతూ ఉండేవాళ్ళు. ఈయన ఈ దేశ పర్యటనలో ఒక ముస్లిం రాజకుమారిని ప్రేమించి, ఎవరు ఈ కాలాచంద్ ఆయన ముస్లిం మతాన్ని స్వీకరించాడు. ఆ రాజకుమారిని వివాహమాడాడు. కొంతకాలానికి తిరిగి హిందూ మతం స్వీకరించడానికి పూరీ క్షేత్రానికి వెళ్ళాడు. ఈ పూరీ క్షేత్రంలో పండాలు తిరిగి మతం ప్రసాదించుటకు నిరాకరించారు. పండాలంటే పురోహితుల్ని పండాలంటారు కదా అక్కడ. ఈ కాలాచంద్ కోపంతో హిందూ దేవాలయాలను, మూర్తులను ధ్వంసం చేయడానికి నిర్ణయించాడు. అనేక హిందూ దేవాలయాలపై దాడి చేశాడు. ఈ సంగతి తెలిసినటువంటి జాజ్పూర్ పండాలు గుప్తుల కాలం నాటి విరజాదేవి విగ్రహాన్ని ఆలయ ప్రాకారంలో ఉన్నటువంటి బావిలో పడేశారట. ఆ తర్వాత కాలంలో హిందూ రాజులు మరో విరజాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నేటికి ఈ విరజాదేవి విగ్రహం వెనకాల ఈ రెండు విగ్రహాలు ఉంటాయి అని చెప్పి స్థానికులు చెప్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఇంకొక స్థల పురాణం ఏంటి అంటే, పురాణ కాలంలో మహిషుడు అనేటటువంటి రాజు బ్రహ్మ గురించి తపస్సు చేసి మరణం లేని వరాన్ని కోరతాడు. బ్రహ్మ అది అసాధ్యమని, జన్మించిన జీవులన్నింటికీ మృత్యు తప్పదని తెలియచేస్తాడు. మహిషుడు ఇప్పుడు ఏం చేస్తాడు, ఆడది అబలగా త అనిపి తలిచి స్త్రీ చేతిలో మాత్రమే మృత్యు కలిగేలా వరం కోరుకుంటాడు. ఈ మహిషాసురుడు ముల్లోకాలు జయించాడు. ఆ విధంగా వరాన్ని పొంది ముల్లోకాలు జయిస్తాడు. యజ్ఞ భాగాలను తనకే వచ్చేలా శాసిస్తాడు. ఈ దేవతలకు మహిషాసురునకు జరిగినటువంటి పోరులో దానవ సేనానులందరూ కూడా పరాజితులైపోతారు. మహిషాసురుడు ఆ తర్వాత తానే తనకంతట తానే విజృంభిస్తుంటే ఈ దేవతా సమూహం వెళ్ళి త్రిమూర్తుల్ని శరణు వేడతారు. ఆ తర్వాత అందరూ కలిసి జగన్మాతను ధ్యానిస్తారు. అక్కడ అందరి నుండి ఒక్కొక్క తేజం గగనమండలాన్ని చేరి సర్వదేవతా స్వరూపమైన శ్రీ మహాలక్ష్మి పద్దెనిమిది భుజాలతో అవతరిస్తుంది. ఆమె మహామాయ. సకల దేవతల అంశతో అవతరించిన జగన్మాతకు శ్రీహరి తన చక్రాన్ని, శివుడు త్రిశూలాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, ఆయా దేవతలతో అందరూ కూడా వారి వారి ఆయుధాలను ఆ తల్లికి సమర్పించుకుంటారు. అరివీర భయంకర స్వరూపిణిగా వెలిసినటువంటి ఆ తల్లి విజయ సూచకంగా ఒక్కసారి గంభీర భీకరనాదం చేస్తుంది. దానికి రాక్షసులందరూ అదిరిపడతారు. అప్పుడు మహిషాసురుడు జగన్మాతను అబలగా తలంచి యుద్ధానికి తలపడతాడు. ఈ మహిషాసురుడు మాయను ఆశ్రయించి చాలా రూపాల్లో మాయా యుద్ధాన్ని ప్రారంభించాడు. అప్పుడు మహామాయ అయినటువంటి జగన్మాత మహిషాసుర మాయను హరించి వాణ్ణి త్రిశూలంతో పొడిచి సంహరిస్తుంది. అప్పుడు మహిషాసురుడు ఆయన అతని మరణంతో, మహిషాసుర మరణంతో దేవతలందరూ సంతోషించి జగన్మాతను మహిషాసుర మర్దనిగా కీర్తిస్తారు. ఈ దేవతల కోరికపై జగన్మాత గిరిజాదేవిగా వెలిసింది ఆ ప్రాంతంలో. ఈ ఒరిస్సాలో ఉన్నటువంటి వాళ్ళు ఈ తల్లిని బిరజాదేవిగా కొలుచుకుంటూ ఉంటారు. ఈ క్షేత్రంలో ఎన్నో ఉన్నాయి చూడదగ్గవి, చూడవలసినవి.
ఎన్నో ముఖ్యమైనటువంటివి చాలా ఉన్నాయి. ఈ మహాలక్ష్మి మహిషాసురమర్దినిగా వెలిసింది కదా ఆ తల్లి. ఆ తల్లే ఆ మహాలక్ష్మి అంశతో జన్మించినటువంటి తల్లి తులసి. శ్రీహరి పూజకు ప్రాధాన్యతను సంతరించుకుంది. బృంద, బృందావని, విశ్వపూజిత, విశ్వపావని, నందిని, తులసి, కృష్ణజీవని అనే ఎనిమిది పేర్లతో శ్రీహరి గౌరవించాడు. తులసి పుట్టినరోజు అయినటువంటి ఈ శుక్రవారంతో కూడినటువంటి శుక్రవారంతో కూడిన కార్తీక పౌర్ణమి నాడు కనుక మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే కనుక వాళ్ళు వైకుంఠవాసులై తరిస్తారు. అంతేకాకుండా ప్రతిరోజు ఒక తులసి దళమును భక్తి శ్రద్ధలతో తీర్థంగా పుచ్చుకున్న వాళ్ళు ఆయురారోగ్యాలతో విలసిల్లుతారు. తులసి దళం దానం చేస్తే కనుక వెయ్యి అమృత భాండాల దానానికి సమానంట ఒక్క తులసి దళం. తులసి ఉన్న ప్రదేశం సర్వ పవిత్ర తీర్థాలకు సమానం. ఇక్కడ సకల దేవతలు కొలువై ఉంటారు. తులసి దళాలతో శ్రీహరిని పూజిస్తే లక్ష అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం కలుగుతుందన్నమాట. అంత గొప్పది ఆ తల్లి మహాలక్ష్మి మహిషాసుర మర్దనిగా వచ్చి మహిషాసురుని అంతమొందించింది. ఆ తల్లే భువనేశ్వరి మాతగా వచ్చి కావ్యకంఠ గణపతి మునిని అనుగ్రహించింది. ఆ తల్లే గిరిజాదేవిగా వెలిసింది. ఆ తల్లే సర్వమంగళగా వెలసి మనకి శ్రావణ మాసంలో మంగళగౌరిగా వరలక్ష్మీదేవిగా పూజలు అందుకుంటోంది. ఈ విధంగా ఆ తల్లి లీలలు ఎంత చెప్పుకున్నా తక్కువే. మనం చాలా తక్కువగా చెప్పుకుంటున్నాం అనుకున్న సమయంలో అది అంతులేనిది. ఆ తల్లి గురించి చెప్పుకోవాల్సింది చెప్పలేమన్నమాట. ఎంత ఉందనేది చెప్పలేము. అంత అంతులేని మహత్యం ఆ తల్లిది. ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆ తల్లి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణాలు అందరి మీద ప్రసరించాలని కోరుకుంటూ స్వస్తి.